మిత్రులారా, సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మూడు కమ్యూనిస్ట్ పార్టీలుగా ఏర్పడి ఈరోజు ఖమ్మంలో భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉంది. సాయంత్రం మూడు గంటల నుంచి భారీ ప్రదర్శన, అట్లాగే బహిరంగ సభను ఐదు గంటలకు నిర్వహించబోతా ఉంది. ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇవాళ ఈ దేశ రాజకీయాలను అధ్యయనం చేసి ఇవాళ ఈ కమ్యూనిస్టు పార్టీలు ఒక తాటి మీదకి వచ్చి ఇవాళ భూస్వామి విధానం కాదు, ఇవాళ పెట్టుబడిదారు విధానం పెరిగిపోతా ఉంది, దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి ఈ మూడు కమ్యూనిస్టు పార్టీలు ఒక ఐక్యతను చాటి ఈ మహాసభను ఖమ్మంలో జరుపుకోబోతా ఉంది. కాబట్టి ఖమ్మంలో జరిగేటటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి, అట్లాగే ఈ రెండు రోజులు నాలుగు ఐదు జరిగేటటువంటి ప్రతినిధుల మహాసభను కూడా విజయవంతం చేయాలని చెప్పి సిపిఎం ప్రజాపంథాగా మేము కోరుతా ఉన్నాం.